Hello hi friends, welcome to my channel. నేను దుబాయ్లో మీ telugu ammayini. ఇవాళ వీడియోలో కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఈ వీడియోలో కొన్ని విషయాలు అయితే నేను చెప్పదలుచుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇప్పుడు నేను కూడా ఫస్ట్లో స్టార్టింగ్లో ఎలా చేయాలి, యూట్యూబ్లో మనకు కెమెరా ఉండాలా, మైక్ ఉండాలా, ఐఫోన్ ఉండాలా, ఎన్ని డౌట్స్లు ఏం పెట్టుకోకండి. నేనైతే నా దగ్గర చిన్న ఫోన్ ఉండేదన్నమాట. ఆ ఫోన్తోనే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. నెక్స్ట్ వచ్చి చదువుకోలేదని కూడా మీరు ఎప్పుడు బాధపడుకోవద్దు. మీరు స్టార్ట్ చేయాలనుకుంటే మీరు స్టార్ట్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే, మీరు వీడియో చేస్తున్నప్పుడు వెంటనే మనకు యూస్ రావట్లేదు, మన ఛానల్లో ఎవరు చూస్తారు, ఎందుకు మనకు అని అనుకోకండి. మీరు ముందుకు వెళ్ళాలనుకుంటే డైలీ వీడియోస్ పెడుతూనే ఉంటే ఏదో ఒక ఒక్క వీడియో తరపునైనా కూడా మీరు ఫేమస్ అవ్వే అవకాశం ఉంటాయి. మీరు తప్పకుండా యూట్యూబ్ ఛానల్ను స్టార్ట్ చేసుకొని మంచిగా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను చెప్తున్నాను ఎందుకంటే నేను కూడా అలానే భయంతో స్టార్ట్ చేశాను. ఇంత తక్కువ టైంలో ఇంతలా నన్ను సపోర్ట్ చేస్తారని నేను కూడా అసలు ఊహించలేదు. అందుకని చెప్పి మీకు కూడా చెప్తున్నాను, కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేవాళ్ళు చేసుకొని ముందుకెళ్ళాలని చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ thank you so much నన్ను ఇంతలా సపోర్ట్ చేసినందుకు. ఇంకేంటంటే నేను దేశం కాని దేశంలో ఉంటాను. మీరు పెట్టే కామెంట్స్, మీరు పెట్టే మెసేజ్ అవన్నీ చూస్తుంటే చెప్పలేని ఆనందం వస్తుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే, మెంబర్షిప్ తీసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే మెంబర్షిప్ తీసుకోండి. Dubai lo telugu ammayi ఛానల్ని మెంబర్షిప్గా తీసుకొని మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే అందులో నాకు మీరు మెసేజ్ చేయొచ్చు, మాట్లాడచ్చు కూడా. ఓకేనా ఫ్రెండ్స్? ఇది కామెంట్ కాకుండా మెంబర్షిప్ అనేది జాయింట్ అయితే దాంట్లో మనము క్లియర్గా మనం మాట్లాడుకోవచ్చు, మెసేజ్ కూడా చేసుకోవచ్చు. ఎవరికన్నా నాతో మాట్లాడాలి, నాతో ఏమన్నా అడగాలనుకుంటే మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. తెలియకపోతే నాకు మెసేజ్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. తర్వాత మీకోసం నేను వీడియో కూడా చేస్తాను. నేనైతే దుబాయ్లో ఉంటాను. మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా మీరైతే కామెంట్ రూపంలో కామెంట్ అయితే చేయండి, దాని గురించి నేను చేయడానికి ట్రై చేస్తాను. Thank you so much my lovely friends, నన్ను సపోర్ట్ చేశారు చాలా బాగా. ఇలానే సపోర్ట్ చేయండి. Bye, thank you for watching.